అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈ రోజు నేను మీకు వినిపించబోతున్న కథ కర్మఫలం అనుభవించక తప్పదు. అంజలి ఆ ఆఫీస్లో జాయిన్ అయిన దగ్గర నుంచి తనని ఎంతో అభిమానంగా చూసుకునే ఆఫీస్ క్లీనింగ్ పనిచేసే వసంతకి వారం రోజులుగా ఒంట్లో బాగుండడం లేదని హాస్పిటల్లో ఉందని తెలిసి అంజలి ఆ రోజు శనివారం సెలవు కావడంతో తన భర్తతో చెప్పి చైతన్య కేర్ టేకరు ఈ రోజు లేటుగా వస్తానని చెప్పింది. శాంతి వచ్చే వరకు కాసేపు మన చైతన్యని చూసుకోమని అప్పచెప్పి ఆటో ఎక్కి వసంత ఉన్న హాస్పిటల్కి వెళ్ళింది. అది గవర్నమెంట్ హాస్పిటల్. వసంత వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్లో అయితే ఫీజులు తట్టుకోలేరని గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించారు. కిడ్నీలో ఇన్ఫెక్షన్ ఉందని, మందులు వాడుతున్నామని, ఒక నాలుగు రోజులు ఉంచి పంపిస్తామని చెప్పారు డాక్టర్లు. అక్కడ డాక్టర్లతో అన్ని విషయాలు మాట్లాడి జాగ్రత్తగా చూసుకోమని చెప్పింది అంజలి. లేదంటే ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేయమంటారా అని అడిగింది. అప్పుడు అక్కడ డాక్టరు, అవసరం లేదండి, ఇన్ఫెక్షన్కి అన్ని మందులు వాడాము, ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు, ఒక నాలుగు రోజులు యాంటీబయాటిక్లు ఇవ్వాలి, ఇచ్చాక పంపించేస్తాం, అంత కంగారు పడాల్సిన విషయం ఏమీ లేదు, ఇన్ఫెక్షన్ లెవెల్స్ తక్కువగానే ఉన్నాయి అని చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ వసంతని కలిసి ధైర్యంగా ఉండమని చెప్పి చేతిలో ఒక ఐదు వేల రూపాయలు డబ్బులు పెట్టి తీసుకెళ్లిన ఫ్రూట్స్ తన టేబుల్ పక్కనే పెట్టేసి హాస్పిటల్ నుంచి బయలుదేరి వచ్చేస్తూ ఉంటే ఆ జనరల్ వార్డులోనే దూరంగా ఒక బెడ్ మీద ఒక పెద్ద ఆవిడ, పక్కనే కుర్చీలో ఆవిడనే చూస్తూ కూర్చున్న ఒక పెద్ద ఆయన కనిపించారు. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అయి ఉండొచ్చు. వాళ్ళిద్దరినీ చూడగానే అంజలి ఒక్కసారిగా షాక్ అయిపోయింది. ఎక్కడో చూసినట్టు, చాలా తెలిసినట్టు, పరిచయం ఉన్నట్టుగా అనిపిస్తున్నాయి వాళ్ళ ముఖాలు. చాలాసేపు ఆలోచించింది. వాళ్ళెవరో గుర్తుకు రాగానే ఒక్కసారిగా వీళ్ళు ఇక్కడున్నారేంటి అనుకుంటూ తను షాక్ అయిపోయింది. వాళ్ళు తనని చూడకుండా చూసుకుని వాళ్ళకి కనపడకుండా దూరంగానే నుంచుని వాళ్ళని గమనిస్తూ చాలాసేపటి తర్వాత వాళ్ళని గుర్తుపట్టింది. అంజలి ఒక్కసారిగా వాళ్ళని చూసి ఉలిక్కి పడింది. వీళ్ళు వాళ్లేనా? వీళ్ళు నేననుకుంటున్న వాళ్లేనా? వాళ్లే అయ్యుంటారా? లేదంటే నేను వేరే ఎవరినైనా చూసి వాళ్ళని అనుకుంటున్నానా అని చాలాసేపు తనలో తానే ఆలోచించుకుంది. ఖచ్చితంగా వాళ్లే, వాళ్ళు తననుకుంటున్న వాళ్లే అని నిర్ధారించుకుంది అంజలి. వాళ్ళిద్దరినీ తను అసలు ఎలా మర్చిపోగలుగుతుంది? ఒక్క క్షణం వీళ్లతో నాకేంటి, వాళ్ళు ఎక్కడుంటే నాకేంటి అనుకుంటూ తనకేమీ పట్టనట్టుగా, తను ఏమీ పట్టించుకోనట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకుంది. కానీ తన మనసు ఎందుకో ఒప్పుకోలేదు. కాసేపు ఆలోచించి అక్కడే దగ్గరున్న నర్సుని పిలిచి, ఆ బెడ్ మీద ఉన్న ఆవిడ ఇక్కడ ఎందుకు అడ్మిట్ అయ్యారండి, వాళ్ళ తాలూకా ఎవరు అని అడిగింది.
వెంటనే నర్స్ చెప్పింది, వారం రోజుల క్రితము ఒక అతను వాళ్ళ కొడుకై ఉండొచ్చు, వాళ్ళిద్దరినీ ఇక్కడ చేర్చి మళ్ళీ వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ పెద్దావిడికి బీపీ ఎక్కువగా ఉంది, శ్వాస తీసుకోవడంలో కూడా ఇబ్బందిగా ఉంది. డాక్టర్లు ఆవిడకి ట్రీట్మెంట్ చేశారు. కాస్త తన ఆరోగ్య పరిస్థితి మెరుగుపడ్డాక మందులు రాసిచ్చి ఇంటికి వెళ్ళిపోమన్నారు. కానీ వారం రోజుల నుంచి వాళ్ళ కొడుకు జాడే లేదు. వాళ్ళని ఇక్కడ వదిలిపెట్టి ఇప్పుడే వస్తానని వెళ్ళిన వాడు ఇంతవరకు రాలేదు. వాళ్ళేమో వాళ్ళ కొడుకు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అని చెప్పింది నర్సు. అంజలి వాళ్లకు తెలియకుండానే తన మొబైల్ ఫోన్ బయటకు తీసి వాళ్ళ ఫోటో తీసుకొని వాళ్ళకి తగిన శాస్తి జరిగింది. చేసిన పాపాలు ఎక్కడికి పోతాయి? మనుషులు వదిలిపెట్టినా భగవంతుడు వదిలిపెట్టడు కదా. ఎవరు చేసిన పాపాలకి వాళ్ళకి శిక్ష విధిస్తాడు అని మనసులోనే అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రోడ్డు మీదకి వెళ్ళాక ఆటో ఆపి ఆటోలో కూర్చుంది. కానీ తన మనసంతా ఆలోచనలు ముసురుకున్నాయి. బాధ, దుఃఖం అన్ని కలగలిపి కన్నీళ్ల రూపంలో బయటకు వస్తున్నాయి. వాళ్ళిద్దరినీ చూడగానే తన గతం ఒక్కసారి కళ్ళ ముందు మెదిలినట్టు అయ్యింది అంజలికి. ఇరవై మూడేళ్ళు అయి ఉంటుందేమో వాళ్ళని చూసి. తన జీవితంలో మళ్ళీ వాళ్ళు ఎదురు పడతారని, వాళ్ళని చూస్తానని, చూడాల్సి వస్తుందని అంజలి అసలు ఎప్పుడూ అనుకోలేదు. ఈ ప్రపంచం చాలా చిన్నది అన్న విషయం ఎక్కడో చదివింది అంజలి. అది నిజమే అనిపించింది ఈ సంఘటనతో అంజలికి. ఆటో దిగి ఇంట్లోకి అడుగుపెట్టింది అంజలి. అంజలి ముఖం డల్లుగా ఉండడం చూశాడు అంజలి భర్త సాగర్. వెంటనే, అంజలి ఏమైంది, ఎందుకంత డల్లుగా ఉన్నావు? నువ్వు హాస్పిటల్లో చూడ్డానికి వెళ్ళావే వసంత, ఆవిడ విషయంలో ఏదైనా ఇబ్బందా? తన పరిస్థితి ఎలా ఉంది? తన ఆరోగ్యం ఎలా ఉంది అని అడగగానే అంజలి, తనకి బాగానే ఉందండి, నాలుగు రోజులు మందులు వాడి డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు డాక్టర్లు అని సాగర్తో చెప్పి చైతన్య ఏం చేస్తున్నాడో చూడ్డానికి గదిలోకి వెళ్ళింది. చైతన్య కేర్ టేకర్తో ఆడుకుంటున్నాడు. ఇక తను గబగబా స్నానం చేసేసి డ్రెస్ మార్చుకుని గబగబా వంటగదిలోకి వెళ్ళి వంట చేసేసి కేర్ టేకర్ని పంపించేసి తన కొడుకు చైతన్యకు కూడా స్నానం చేయించి భోజనం తినిపించింది. ఆ తర్వాత సాగర్ చైతన్యతో చాలాసేపు ఆడుకున్నాడు. ఈ లోపుగా అంజలి వంటగదిలో మిగతా పనులన్నీ పూర్తి చేసుకుంది. ఆ తర్వాత చైతన్యని నిద్రపుచ్చింది. చైతన్య నిద్రపోయిన తర్వాత సాగర్ని కూడా భోజనానికి పిలిచింది. ఇద్దరికి ప్లేట్స్ పెట్టి భోజనం వడ్డించింది. భోజనం చేస్తూ ఉన్నప్పుడు అంజలి సాగర్తో ఏమీ మాట్లాడలేదు. తనేదో ముభావంగా ఉండడం గమనించాడు సాగర్. కానీ తనే చెబుతుంది కదా, అడిగి ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని మౌనంగా భోజనం చేసేసి గదిలోకి వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత మిగిలిన పనులన్నీ ముగించుకొని గదిలోకొచ్చిన అంజలిని చూసి, అంజలి, నువ్వు నాతో ఏదైనా మాట్లాడాలి అని అనుకుంటున్నావా? నీ మనసులో ఏముందో ఇప్పుడు చెప్పు అంజలి అన్నాడు సాగర్. అంజలి ఆశ్చర్యంగా సాగర్ వైపు చూసింది. నువ్వు ఏదో ఒక విషయంలో నీ మనసులోనే బాధపడుతున్నావు కదా, ఆ విషయం నేను అర్థం చేసుకున్నాను. నువ్వు ఏ విషయంలో బాధపడుతున్నావు ఇప్పుడు నువ్వు నాతో చెప్పు అని చిన్నగా నవ్వుతూ అన్నాడు సాగర్. తన మనసులో ఫీలింగ్స్ అన్నీ అంతలా అర్థం చేసుకున్న భర్తని ప్రేమగా చూస్తూ తన భుజం మీద తలవాల్చింది అంజలి. వసంత కోసం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు హాస్పిటల్లో చూసిన సంఘటన మొత్తం తన భర్త సాగర్తో చెప్పింది అంజలి. వాళ్ళని చూడగానే నేను గుర్తుపట్టాను సాగర్, మర్చిపోయే గతమా నాది. వాళ్ళకి వయసు పెరిగింది కానీ మొహాలు మాత్రం ఏమీ మారలేదు. వాళ్ళు నన్ను గుర్తుపట్టుండకపోవచ్చు, ఎందుకంటే నేను అప్పుడు చిన్నపిల్లను కదా, ఇప్పుడు చాలా మారిపోయాను కదా. ఈ ఇరవై ఏళ్లల్లో వాళ్ళల్లో కూడా చాలా మార్పులు వచ్చాయి కదా, కానీ వాళ్ళు మాత్రం అలానే ఉన్నారు. కాకపోతే కొంచెం వయసు పెరిగిందంతే. నన్ను ఏడేళ్ళప్పుడు చూశారు, ఇప్పుడు నాకు ముప్పై రెండేళ్ళు. వాళ్ళు నన్ను గుర్తుపట్టే అవకాశమే లేదు. ఎంత మర్చిపోదామనుకున్నా నన్ను బాధ పెట్టిన ఆ గతం వాళ్ళని చూసిన దగ్గర నుంచి నా కళ్ళ ముందు కనిపించి నన్ను ఇంకా ఇంకా వేదనకి గురి చేస్తుంది. గతాన్ని మర్చిపోయి వర్తమానంలో జీవించడానికి ఎన్నో ఏళ్లుగా నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఈ రోజు ఇలా నా గతం నా కళ్ళ ముందు కనిపించింది. వాళ్ళు నాకు చేసిన ద్రోహానికి చీ అనుకుని చేదరించుకొని వాళ్ళకి భగవంతుడు సరైన శిక్ష విధించాడని సంతోషపడొచ్చు. కానీ నా మనసు అందుకు ఒప్పుకోవడం లేదు. వాళ్ళ వయసుని వాళ్ళ పరిస్థితుల్ని చూస్తూ ఉంటే జాలిగా అనిపిస్తుంది. నాకు చేసిన దానికి నా మనసు శాంతించేలా వాళ్ళని చాడామడా తిట్టాలనిపించింది. కానీ వాళ్ళని అలా అక్కడ అనాథల్లా చూస్తూ ఉంటే బాధగా కూడా అనిపించింది సాగర్. ఇన్ని ఆలోచనలు, ఇన్ని భావాలు అన్నీ కలగలిసి నా మనసుని తినేస్తున్నాయి. నేనేం చేస్తున్నానో నాకు అర్థం కావడం లేదు. నేనేం చెయ్యాలో నువ్వైనా చెప్పు సాగర్ అంటూ కన్నీళ్లు పెట్టుకుంది అంజలి. వెంటనే సాగర్, బాధపడకు అంజలి, నీ బాధ నాకు అర్థమైంది. ఒక పని చేద్దాం, రేపు పొద్దున్న నేను హాస్పిటల్కి వెళ్ళి ఏదో ఒకటి చెప్పి వాళ్ళిద్దరినీ మన ఇంటికి తీసుకొస్తాను. వాళ్ళని మనం కొన్ని రోజులు ఉంచుకుందాం. వాళ్ళకి ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. ఆ తర్వాత ఏం చేయాలో నిర్ణయించుకుందాం. వాళ్ళ కోసం వాళ్ళ కొడుకు వెతుక్కుంటూ వస్తాడేమో చూద్దాం. వస్తే వాళ్ళ కొడుకుకు వాళ్ళని అప్పచెప్పేద్దాం.
వాళ్ళ దగ్గర ఖచ్చితంగా ఫోన్ ఉండే ఉంటుంది కదా, అందులో వాళ్ళ అబ్బాయి ఫోన్ నెంబర్ ఉంటుంది కదా. వాళ్ళ దగ్గర ఫోన్ లేకపోయినా వాళ్ళ అబ్బాయి ఫోన్ నెంబర్ ఏ చీటీ మీద రాసుకుని ఉండుంటారు. ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడదాం. ఏం జరిగిందో, వాళ్ళ అబ్బాయి ఎందుకు రాలేకపోయాడో తెలుస్తుంది కదా. నువ్వు ఇంకా ఆలోచనలు ఏవి పెట్టుకోకుండా ప్రశాంతంగా పడుకో, మిగతా విషయాలన్నీ రేపు చూసుకుందాం అని చెప్పి ప్రేమగా అంజలి తల నిమిరాడు సాగర్. ఆ రోజు రాత్రి అంజలి కళ్ళకి నిద్ర దూరం అయింది. పదే పదే ఆలోచనలు తన మనసుని చుట్టుముట్టి తనని ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. తనకి ప్రశాంతత అనేది లేకుండా చేస్తున్నాయి. తను మర్చిపోవాలని ఎంతో ప్రయత్నిస్తున్న తన గతమంతా తన కళ్ళ ముందు కదలాడింది. అంజలికి తన తల్లిదండ్రులిద్దరి మొహాలు అంత స్పష్టంగా గుర్తులేవు. కానీ వాళ్ళిద్దరూ తనకి గుర్తే. అంజలికి ఒక అక్క కూడా ఉంది. వాళ్ళది చాలా సంతోషకరమైన కుటుంబం. అంజలి, అంజలి వాళ్ళక్క సుగుణ ఇంట్లో అల్లరి చేస్తూ ఎప్పుడూ సందడి చేస్తూ ఉండేవారు. తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా ఇద్దరు కూతుళ్ళు అంటే ఎంతో ప్రేమ. ఇద్దరిని ప్రాణంగా చూసుకునేవారు. అంజలి అప్పుడు రెండో తరగతి చదువుతుంది. సుగుణ ఐదో తరగతి చదువుతుంది. అంజలి తండ్రి చంద్రశేఖర్ గారు ఒక ప్రైవేట్ ఉద్యోగం చేసేవారు. ఎంత కష్టమైనా కూతుళ్ళిద్దరినీ ఇంగ్లీష్ మీడియంలో ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసి చదివిస్తూ ఉన్నారు. అందమైన పొదరిల్లు లాంటి కుటుంబం వాళ్ళది. అంజలి తల్లి రాజలక్ష్మి గారు ఒక హౌస్ వైఫ్. పిల్లలిద్దరినీ చాలా బాగా చూసుకునేవారు. ఆదివారం వచ్చిందంటే చాలు చంద్రశేఖర్ గారు కూతుళ్ళిద్దరితోనే టైం స్పెండ్ చేసేవారు. ఇద్దరిని పార్కుకు తీసుకెళ్లడం, సినిమాలకు తీసుకెళ్లడం, ఎక్కడికైనా ఎగ్జిబిషన్లకి, సర్కస్లు జరుగుతూ ఉంటే అక్కడికి కూడా కుటుంబం మొత్తం కలిసి సందడిగా వెళ్ళొస్తూ ఉండేవారు. వారం మొత్తం ఆఫీస్లో ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఆదివారం మాత్రం కుటుంబానికే ప్రాధాన్యత ఇచ్చేవారు చంద్రశేఖర్ గారు. ఆ రోజు శనివారం. అంజలి, తన అక్క, అమ్మ, నాన్న అందరూ కలిసి ఫస్ట్ షో సినిమాకెళ్ళి తమ స్కూటర్ మీద తిరిగి వస్తూ ఉన్నారు. చీకటి పడింది. రోడ్డంతా చాలా చీకటిగా ఉంది. కరెంటు కూడా పోయిందేమో, వీధి లైట్లు కూడా వెలగడం లేదు. ఆ చీకట్లో బండి ఏ రాయి మీదకెక్కిందో తెలీదు. ఒక్కసారిగా బండి అదుపు తప్పి రోడ్డు మీద దూసుకుని వెళ్ళింది. అందరూ పడిపోవడం అంజలికి గుర్తు. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో తనకి తెలియదు. తను స్పృహ తప్పి పడిపోయింది. స్పృహొచ్చి చూసేసరికి అంజలి మేనమామ, అత్త ఏడుస్తూ ఉన్నారు. చుట్టుపక్కల వాళ్ళందరూ అంజలిని జాలిగా చూస్తున్నారు. ఆడపిల్ల అనాథైపోయింది. ఇక ఆ పిల్లకి దిక్కెవరు? ఆడపిల్లకి తల్లిదండ్రుల అవసరం ఎంతగానో ఉంటుంది. మగపిల్లాడైతే ఎలాగోలాగా తన బ్రతుకు తను బ్రతికేవాడు. ఇక ఇప్పుడు ఆ పిల్లని ఎవరు చేరదీస్తారు? తన బ్రతుకు ఏమైపోతుంది?
అని వాళ్ళు వీళ్ళు చెవులు కొరుక్కుంటున్నారు. ఆ తర్వాత కొంతమంది తన మేనమామతో, ఆడపిల్ల అన్యం పుణ్యం తెలియని వయసులో ఉంది, ఇక ఆ పిల్లకి మీరే దిక్కు, కాస్త పెద్ద మనసు చేసుకుని ఆ పిల్లని మీరే చేరదీసి తన బ్రతుకుకు ఒక ఆధారం చూపించండి అంటూ ఊరి జనం తన మామయ్యకి చెబుతున్నారు. పదకొండు రోజుల తర్వాత అంజలి తన మేనమామ అత్త అంజలిని తనతో పాటు ఊరికి తీసుకెళ్ళిపోయారు. అంజలి వాళ్ళత్త అంజలిని ఎప్పుడూ తిడుతూ విసుక్కుంటూ ఉండేది. మనకున్న బరువు బాధ్యతలు మనకు చాలవని ఈ గుదిబండను కూడా మన మెడకు తగిలించారు వాళ్ళు. మన పిల్లల ఖర్చులు, వాళ్ళ చదువులు, వాళ్ళ పెంపకమే మనకి భారంగా ఉన్నాయి. మన పిల్లలకి తోడు ఇప్పుడు దీన్ని కూడా పెంచి పెద్ద చేసి పెళ్లిళ్ళు చేయడం అంటే మన వల్ల కాదు అని అంజలి వాళ్ళ మావయ్యని ఎప్పుడూ తిడుతూ ఉండేది. అంజలికి ఏమీ అర్థమయ్యేది కాదు. అర్థం చేసుకునే వయసు కూడా కాదు తనది. అసలు ఇక్కడ తను ఎందుకుంది? అమ్మ నాన్న ఏమయ్యారు? అక్క కూడా కనిపించడం లేదు. అమ్మా నాన్నలు తన కోసం ఎప్పుడొస్తారో కూడా అర్థం కావడం లేదు. ఎప్పుడైనా వేసవి సెలవులకి మామయ్య వాళ్ళ ఇంటికి వెళితే రెండు రోజుల తర్వాత నాన్నొచ్చి తీసుకెళ్ళిపోయేవాడు. ఎన్ని రోజులైనా నాన్న రావడం లేదు ఎందుకు? నాన్న ఎప్పుడొస్తాడో, నన్ను ఎప్పుడు అమ్మ అక్కల దగ్గరకు తీసుకెళ్ళిపోతాడో అని ఆశగా ఎదురు చూస్తూ ఉండేది అంజలి. తన తల్లిదండ్రులు ఎవ్వరూ లేరని, తన కోసం ఎవ్వరూ రారని అర్థం చేసుకునే వయసు కూడా కాదు తనది. తన వయసు కూడా చూడకుండా, పసిపిల్ల అని కూడా జాలి పడకుండా ఇంట్లో పనులన్నీ చేయించేది అంజలి వాళ్ళ అత్తయ్య. చుట్టుపక్కల వాళ్ళందరూ ఏమనుకుంటారోనని అంజలిని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేపించింది. స్కూల్కి వెళ్ళొచ్చాక అంజలితోనే ఇంటి పనులన్నీ చేయించేది. అత్తయ్య తిడుతుందేమో కొడుతుందేమో అన్న భయంతో అంజలి నోరు మెదపకుండా ఇంటి పనులన్నీ చేసేసేది. ఒకరోజు హఠాత్తుగా అంజలి వాళ్ళ అమ్మా నాన్నల అస్థికలు గంగలో కలపడానికి కాశీకి వెళుతున్నామని చుట్టుపక్కల అందరితో చెప్పి తమ పిల్లలందరినీ పుట్టింట్లో వదిలేసి అంజలిని తీసుకుని అంజలి వాళ్ళ అత్త మామయ్య కాశీకి వెళ్ళడానికి బయలుదేరారు. అంజలికి కూడా చాలా సంతోషంగా అనిపించింది. రైల్లో ప్రయాణం చేయొచ్చని, బహుశా తన అమ్మా నాన్నని కూడా కలవచ్చు అని అనిపించింది. ఆ తర్వాత రైల్వే స్టేషన్లో ఒక ప్లాట్ఫామ్లో అందరూ బెంచ్ మీద కూర్చున్నారు. రైలు ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూస్తూ ఉంది అంజలి. అంజలి వాళ్ళ మామయ్య వెళ్ళి అంజలి కోసం రెండు బిస్కెట్ ప్యాకెట్లు కొని తీసుకొచ్చాడు. ఆ బిస్కెట్ ప్యాకెట్లు అంజలికిచ్చి, ఇక్కడే కూర్చో అమ్మా, నేను వెళ్ళి టికెట్లు తీసుకొని ట్రైన్ ఎన్నింటికి వస్తుందో ఏంటో కనుక్కుని వస్తాను అని చెప్పాడు. ఆ తర్వాత ఒక రెండు మూడు నిమిషాలకి నేను కూడా బాత్రూమ్కి వెళ్ళొస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి మెల్లగా తన అత్తయ్య కూడా వెళ్ళిపోయింది.
అంజలి మాత్రం అమాయకంగా ఆ బిస్కెట్లు తింటూ కూర్చుంది. ఎంతసేపు అవుతున్నా సరే తన అత్తయ్య గాని మామయ్య గాని ఎవ్వరూ అక్కడికి రాలేదు. చీకటి పడిపోతుంది. అంజలికి ఒక్కసారిగా భయం వేసింది. చాలాసేపు ఏడుస్తూనే ఉంది. ఎవ్వరూ తన్ని పట్టించుకోవడం లేదు. చూస్తూ ఉండగానే ట్రైన్లు వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. జనాలందరూ కూడా వెళ్ళిపోయారు. ప్లాట్ఫామ్ మీద పెద్దగా జనాల సందడి లేదు. అంజలి ఏడ్చి ఏడ్చి అక్కడే ఆ బెంచి మీదే పడుకుని నిద్రపోయింది. ఉదయం లేచాక కూడా అంజలి ఏడుస్తూనే ఉంది. అప్పుడే అంజలిని చూసిన ఒక పెద్ద ఆయన జాలిపడి అంజలి వివరాలు అడిగితే అంజలి ఏమీ చెప్పలేకపోయింది. తన పేరు మాత్రం అంజలి అని చెప్పింది. తను భయంతో షాక్తో మిగతా వివరాలు ఏమీ చెప్పలేకపోయింది. ఆయన జాలిపడి అంజలిని ఒక అనాథాశ్రమంలో చేర్పించాడు. వాళ్ళందరూ కలిసి పోలీసులకి కంప్లైంట్ కూడా ఇచ్చారు. కానీ అంజలి తన పేరు తప్ప ఇంకేమీ చెప్పలేకపోవడంతో తన వాళ్ళ జాడేమీ తెలియలేదు. నెమ్మదిగా అంజలి మెల్లమెల్లగా ఆశ్రమంలో అలవాటు పడసాగింది. అంజలి చాలా బాగా చదివేది. ప్రతి తరగతిలోనూ ఫస్ట్ వస్తూ ఉండేది. స్కూల్లో అన్ని ప్రోగ్రాములలోనూ చురుగ్గా పాల్గొనేది. అతి తక్కువ కాలంలోనే అంజలి అందరిలోనూ మంచి పేరు తెచ్చుకుంది. బాగా చదివి స్కాలర్షిప్ కూడా సంపాదించుకుంది. టీచర్లకి తను ఒక అనాథ అని, అనాథాశ్రమంలో ఉంటుందని తెలిసి తనతో మరింత ప్రేమగా ఉండేవారు. తను పట్టుదలతో చదువుతూ ఉంటే అందరూ తనని మెచ్చుకునేవారు. తనకు అన్ని విధాలా సహాయం చేసేవారు. టీచర్లు కూడా తన విషయంలో ఎక్కువ కేర్ తీసుకునేవారు. ఆ స్కూల్లో టీచర్లందరి సహాయంతో పదో తరగతి మంచి మార్కులతో పాస్ అయింది అంజలి. ఆ తర్వాత గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఇంటర్లో సీటు సంపాదించింది. డిగ్రీలో బీఎస్సీ కంప్యూటర్స్ చదివి క్యాంపస్ సెలక్షన్లో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం కూడా సంపాదించుకుంది. తను పనిచేసే కంపెనీలోనే సాగర్ తనకి టీం లీడర్గా పనిచేసేవాడు. అంజలి తనకే రిపోర్ట్ చేసేది. మెల్లమెల్లగా అంజలికి సాగర్కి మధ్యలో స్నేహం పెరిగింది. ఆ తర్వాత కొన్ని రోజులకి అంజలి గతం, తన జీవితంలో జరిగిన అన్ని సంఘటనలు సాగర్కి తెలిసాయి. ఆ తరువాత సాగర్కి అంజలి మీద ఇంకా ఇంకా ప్రేమ, అభిమానం పెరిగాయి. మెల్లమెల్లగా సాగర్ అంజలిని ప్రేమించడం మొదలుపెట్టాడు. ఇంట్లో తనకి పెళ్లి చేయాలని చూస్తూ ఉన్నప్పుడు సాగర్ అంజలిని ప్రేమిస్తున్నాను అన్న విషయం ఇంట్లో చెప్పి అంజలిని తీసుకెళ్లి తన ఇంట్లో వాళ్ళందరికీ పరిచయం చేశాడు. అనాథని పెళ్లి చేసుకోవడం ఏమిటి? తను ఎవరో ఏంటో కూడా తెలియదు. ఏ కులమో ఏ గోత్రమో కూడా మనకి తెలియదు. తన తల్లిదండ్రులు ఎవరో ఏంటో కూడా తెలియకుండా ఈ అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకుంటావంటూ తన కుటుంబ సభ్యులందరూ సాగర్కి ఎన్నో అభ్యంతరాలు చెప్పారు. అయినా సరే సాగర్ వాళ్ళందరికీ నచ్చజెప్పి ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి అతి కష్టం మీద అంజలిని పెళ్లి చేసుకున్నాడు సాగర్.
ఆ తర్వాత అంజలిని చాలా సంతోషంగా ఏ లోటు లేకుండా తల్లిదండ్రులు ఇవ్వాల్సిన ప్రేమను కూడా సాగరే పంచుతూ చాలా ఆప్యాయంగా చూసుకోవడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత అంజలి తన గతం తాలూకు గాయాలన్నీ మర్చిపోయి సాగర్తో సంతోషంగా గడపడం మొదలుపెట్టింది. మంచి ఏరియాలో సొంత ఫ్లాటు, కారు కూడా తీసుకున్నారు. అత్తింటి వాళ్ళు కూడా అంజలిని ప్రేమగానే చూసుకునేవారు. అంజలి కడుపుతో ఉన్నప్పుడు, బిడ్డని కన్నప్పుడు అత్తగారు అంజలికి సహాయంగా ఉన్నారు. బాబుకి ఆరు నెలలు వచ్చే వరకు అంజలి అత్తగారు వాళ్లతో పాటే ఉండి ఆ తర్వాత ఊరికి వెళ్ళిపోయారు. ఇప్పుడు అంజలి కొడుకు చైతన్యకి మూడేళ్లు. వాడిని చూసుకోవడానికి ఆరో నెల తర్వాత నుంచి శాంతి అనే అమ్మాయిని కేర్ టేకర్గా పెట్టుకుని అంజలి మళ్ళీ ఆఫీస్లో జాయిన్ అయింది. సాగర్ తల్లిదండ్రులు కూడా అప్పుడప్పుడు వాళ్ళింటికి వచ్చిపోతూ ఉండేవారు. అన్ని సవ్యంగా సాగుతున్న ఇలాంటి సమయంలో అంజలి తన మామయ్య అత్తయ్యలను చూసి హాస్పిటల్లో గుర్తుపట్టేసింది. వాళ్ళ వల్ల తను ఎవ్వరూ లేని అనాథలాగా ఒక అనాథాశ్రమంలో పెరుగుతూ ఎంత నరకం అనుభవించిందో తనకింకా గుర్తుంది. దేవుడి దయ వల్ల ఎవరో మంచి మనిషి, మనసున్న మనిషి తనను చూసి ఆశ్రమంలో చేర్పించాడు కాబట్టి తను సక్రమంగా పెరిగింది. లేకపోతే తను ఇంకెవరికైనా చెడ్డ వ్యక్తులకు దొరుకుంటే తన జీవితం ఏమై ఉండేది అని ఆలోచిస్తూనే తనకు ఒక్కసారిగా భయం ఆవహిస్తోంది అంజలికి. ఇంత అన్యాయం చేసిన తర్వాత కూడా మామయ్యని అత్తయ్యని ఇంటికి తీసుకొచ్చుకోవాలి అన్న తన నిర్ణయం సరైందేనా? నా విషయంలో ఎందుకింత అన్యాయం చేశారు అంటూ తను వాళ్ళని ప్రశ్నించగలదా? ఏమీ అర్థం కావడం లేదు అంజలికి. సరే, ఏం జరుగుతుందో చూద్దాం, భగవంతుడే ప్రతి సమస్యకి పరిష్కారం చూపిస్తాడు అనుకుంటూ బలవంతంగా నిద్రపోవడానికి ప్రయత్నించింది. ఆ తర్వాత ఆదివారం ఎలాగో గడిచిపోయింది. తర్వాత రోజు సోమవారం సాగర్ ఆఫీస్లో రెండు గంటలు పర్మిషన్ తీసుకున్నాడు. అంజలి ఆ రోజు ఆఫీస్కి సెలవు పెట్టేసింది. సాగర్ కారులో హాస్పిటల్కి వెళ్ళి అంజలి వాళ్ళ అత్తయ్య మామయ్యల్ని ఇంటికి తీసుకొచ్చాడు. ఎవరో ఏమిటో తెలియదు, ఏ పరిచయమూ లేదు. అలాంటి తమని ఇంటికి తీసుకొచ్చిన సాగర్ని వాళ్ళిద్దరూ ఆశ్చర్యంగా చూశారు. వాళ్ళని సోఫాలో కూర్చోబెట్టి అంజలిని పిలిచి సాగర్ అంజలితో, అంజలి, వీళ్ళు నా స్నేహితుడి తల్లిదండ్రులు. నేను చెప్పాను కదా, వీళ్ళ అబ్బాయి రవి నాకు చిన్ననాటి స్నేహితుడు. మేం చిన్నప్పుడు వేళ్ళూళ్ళలోనే ఉండి మా నాన్నగారికి ట్రాన్స్ఫర్ అవ్వడంతో అక్కడి నుంచి వేరే ఊరికి వచ్చేసాం. కానీ ఆ తర్వాత కూడా నాకు తనకి స్నేహం కొనసాగుతూనే వచ్చింది.
నిన్నే నాకు తను ఫోన్ చేసి కొంచెం బిజీగా ఉన్నాను, ఒక నాలుగు రోజుల్లో వచ్చి మా అమ్మా నాన్నల్ని తీసుకెళ్తాను, మా అమ్మా నాన్నలు ఇద్దరూ హాస్పిటల్లో ఉన్నారు, అంతవరకు నీతో పాటు తీసుకెళ్ళి నీ దగ్గరే ఉంచుకో అని చెప్పాడు. ఆ హాస్పిటల్ వాళ్ళకి నా అడ్రస్ ఇచ్చి నా ఫోన్ నెంబర్ ఇచ్చి వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చాను. నేనెవరో వీళ్ళకి తెలియదు కదా, అందుకే వీళ్ళిద్దరూ ఇక్కడ ఉండడానికి మొహమాట పడిపోతున్నారు అని అంజలితో చెప్పగానే అంజలి వాళ్ళ కోసం కాఫీ తీసుకుని వచ్చింది. వాళ్ళకి కాఫీ కప్పులు అందిస్తూ, అయ్యో మీరేం ఇబ్బంది పడకండి, ఇది మీ కొడుకిల్లే అనుకోండి, మీరు ఇక్కడ ఉండడం వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, మీరు ఎన్ని రోజులు ఉండాలనుకున్నా మాతో అన్ని రోజులు ఉండొచ్చు అని చెప్పింది అంజలి. ఆ తర్వాత సాగర్ ఫ్రెష్ అయిపోయి ఆఫీస్కు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వాళ్ళను కూడా ఫ్రెష్ అవ్వమని చెప్పి వాళ్ళ స్నానాలకి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేసి వాళ్ళు ఫ్రెష్ అయ్యి వచ్చాక టిఫిన్ పెట్టి టీ కూడా ఇచ్చింది. వాళ్ళకి రూమ్ కూడా చూపించింది అంజలి. వాళ్ళ బట్టలన్నింటినీ వాషింగ్ మిషన్లో వేసి ఆరబెట్టించింది పని మనిషితో. చైతన్య వాళ్ళిద్దరూ కొత్తగా ఉండడంతో వాళ్ళ దగ్గరకు అస్సలు వెళ్ళలేదు. వాళ్ళని చూడగానే అటు ఇటు వెళ్ళి దాక్కుంటున్నాడు. వాళ్ళిద్దరూ కాసేపు విశ్రాంతి తీసుకున్నారు. ఆ తర్వాత అంజలి వంట చేసి వాళ్ళిద్దరికీ భోజనం వడ్డించింది. భోజనం చేశాక వాళ్ళతో కూర్చొని కాసేపు కబుర్లు చెప్పింది. ఈ లోపే సాయంత్రం సాగర్ ఆఫీస్ నుంచి కూడా వచ్చేశాడు. ఆ తర్వాత సాగర్ వాళ్ళతో చాలాసేపు మాట్లాడాడు. రాత్రి అందరూ కలిసి భోజనం చేశారు. ఆ రోజు రాత్రి సాగర్ అంజలితో, అంజలి వాళ్ళు మన మాటల్ని నమ్మారా అని అడిగాడు. ఏమోనండి, పాపం వాళ్ళ అబ్బాయి వాళ్ళని అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడట. హాస్పిటల్ రిజిస్టర్లో హాస్పిటల్ వాళ్ళకి వాళ్ళ అబ్బాయి ఇచ్చిన ఫోన్ నెంబర్ కూడా రాంగ్ నెంబర్ అంట. నర్సులు ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా కలవట్లేదట. వాళ్ళు అక్కడి నుంచి వచ్చేయాలని ఎప్పటి నుంచో అడుక్కుంటున్నారట. కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియక తప్పనిసరి పరిస్థితుల్లో అక్కడ ఉన్నారట అని చెప్పగానే సాగర్, అవును నేను హాస్పిటల్లో వాళ్ళతో వీళ్ళు మాకు కావలసిన వాళ్ళు అని చెప్పి వాళ్ళని చాలా కష్టపడి ఒప్పించాను. అది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కదా, నా అడ్రస్సు, ఫోన్ నెంబరు, డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు వీళ్ళని నాతో పంపించడానికి. నేను అక్కడ ఉండగానే నా ఫోన్ నెంబర్కి రింగ్ ఇచ్చి మరీ చెక్ చేసుకున్నారు. అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసుకున్న తర్వాతే వాళ్ళని నాతో పాటు పంపించారు అని చెప్పాడు సాగర్. కానీ తల్లిదండ్రుల్ని అలా వదిలేయడం ఎంతో అన్యాయం కదండి అంది అంజలి. వాళ్ళు నీ విషయంలో కూడా అదే చేశారు కదా అంజలి. మనం చేసిన కర్మలు ఎప్పుడో కాదు, ఈ జన్మలోనే అనుభవిస్తామనేది నిజం. మనం మన కర్మల ఫలితం ఎప్పటికీ అనుభవించకుండా తప్పించుకోలేం. కర్మల ఫలితం మనల్ని వదిలిపెట్టదు అన్నాడు సాగర్. అంజలి ఏమీ మాట్లాడలేదు, ఆలోచిస్తూ ఉండిపోయింది. తర్వాత రోజు తాను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇంట్లో వాళ్ళకి అన్నీ ఏర్పాటు చేసింది. వంట కూడా చేసేసి వాళ్ళకి టిఫిన్ కూడా పెట్టేసి సాయంత్రం తొందరగా వచ్చేస్తానని చెప్పి పని మనిషికి అన్ని వివరాలు చెప్పి ఏం అవసరం ఉన్నా చూసుకోమని చెప్పి బాబుని చూసుకుంటూ ఉన్న శాంతికి చెప్పి ఏదైనా అవసరమైతే తనకి ఫోన్ చేయమని చెప్పింది. ఏ అవసరం ఉన్నా శాంతిని అడగమని వాళ్ళతో కూడా చెప్పి అంజలి ఆఫీస్కు వెళ్ళిపోయింది. మధ్య మధ్యలో ఫోన్ చేసి వాళ్ళు భోజనం చేశారా లేదా, ఏం చేస్తున్నారు అనే విషయాలు శాంతిని అడిగి కనుక్కుంటూనే ఉంది అంజలి. వాళ్ళకి బోర్ కొడుతుందేమో కాసేపు టీవీ పెట్టమని కూడా శాంతితో చెప్పింది. అంజలి సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చేసరికి చైతన్య ఇంకా శాంతి హాల్లో ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళిద్దరూ రూమ్లో రెస్ట్ తీసుకుంటున్నారేమో అని మౌనంగా అంజలి తన గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి టీ స్నాక్స్ ఏమైనా ఇచ్చావా అంటూ శాంతిని అడిగింది. వాళ్ళు వెళ్ళిపోయారమ్మా అని శాంతి చెప్పింది. అంజలి ఆశ్చర్యంగా, వెళ్ళిపోవడం ఏమిటి, ఒక్క మాట కూడా చెప్పకుండా వాళ్ళెలా వెళ్ళిపోయారు, అసలు వాళ్ళని నువ్వెలా వెళ్ళనిచ్చావు అని మాట్లాడుతూ ఉండగానే శాంతి ఒక మడత పెట్టిన కవర్ తీసుకొచ్చి అంజలికి ఇచ్చింది. నేను మీకు ఫోన్ చేస్తాను అన్నానమ్మా, అయినా సరే మేము సాయంత్రం వెళ్ళిపోతామని అంజలికి తెలుసు, ఫోన్ ఏమీ చెయ్యొద్దు, మేము ఆల్రెడీ అంజలితోనే చెప్పేశాం అని చెప్పారమ్మా వాళ్ళు. వాళ్ళు వెళ్ళేటప్పుడు ఈ ఉత్తరం మీకు ఇవ్వమని చెప్పారు అని చెప్పగానే అంజలి ఆ ఉత్తరం ఓపెన్ చేసి చదవడం మొదలుపెట్టింది. అమ్మా అంజు, మీ అమ్మా నాన్నలు నిన్నలానే పిలిచేవారు. నువ్వు ఎంత పెద్ద మనసుతో మమ్మల్ని ఇంటికి తీసుకొచ్చుకున్నావో. నిన్ను చూడగానే మేము నిన్ను గుర్తుపట్టాను తల్లి. నీ ఉంగరాల జుట్టు, నీ మెడ మీద శనగ గింజంత పుట్టుమచ్చ, అచ్చుగుద్దినట్టుగా మీ నాన్న పోలికలే నీలో కనబడుతున్నాయి. నిన్ను చూస్తూ ఉంటే మీ నాన్నని చూసినట్టే ఉంది మాకు. నీకు ఎవ్వరూ చేయలేని అన్యాయం మేం చేశాము. నువ్వు ఒక గుదిబండ అనుకొని, భరించలేని బరువు అనుకొని ఆ బరువును దించుకోవాలనే చూసాం తప్ప నువ్వు ఏమైపోతావో, నీ భవిష్యత్తు ఏమవుతుందో అని కూడా ఆలోచించకుండా దుర్మార్గంగా నిన్ను వదిలించుకున్నాం. నిన్ను వదిలేసి ఇంటికెళ్ళి ఒక నాలుగు రోజులు నువ్వెక్కడో తప్పిపోయావని, ఎంత వెతికినా దొరకలేదని, పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చామని, పోలీసులు కూడా నీకోసం వెతుకుతున్నారని అందరినీ నమ్మించాం. కొన్ని రోజులు అందరూ ఆరా తీశారు. ఆ తర్వాత అందరూ మర్చిపోయారు. వయసులో ఇంగిత జ్ఞానం మర్చిపోయి మేం చేసిన పనులు వయసు ఉడిగాక మమ్మల్ని సుఖంగా ఉండనివ్వడం లేదు. ఇప్పుడిప్పుడే మేము ఎంత పెద్ద తప్పు చేశామో అర్థమైంది. నిజంగా మాకు నలుగురు పిల్లలున్నారు. ఆ పిల్లల్ని పెంచి పెద్ద చేసిన మాకు నిన్ను పెంచడం పెద్ద కష్టమైన పనేమీ కాదు. అయినా అమానుషంగా నిన్ను వదిలించుకున్నాము. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయాక, వాళ్ళకి మేము బరువు అయ్యాక మేం చేసిన పాపం మమ్మల్ని ఇలా శిక్షిస్తుంది అని మాకు తెలిసొచ్చింది. కానీ ఏం లాభం, తప్పు తెలిసొచ్చినా సరిదిద్దుకోలేని పరిస్థితి.
నువ్వెక్కడున్నావో, ఎలా ఉన్నావో, ఏం చేస్తున్నావో, అసలు బ్రతికున్నావో లేదో కూడా మాకు తెలియదు. నిన్ను జీవితంలో మళ్ళీ చూస్తామని కూడా అనుకోలేదు. ఆ భగవంతుడి దయ వల్ల నిన్ను చూడడమే కాకుండా నీ దగ్గర ఒక రోజు కూడా ఉన్నాం. మేము అన్యాయం చేసినా దేవుడు నీకు అన్యాయం చేయలేదు. ఎక్కడ పెరిగావో, ఎలా పెరిగావో, ఎన్ని కష్టాలు పడ్డావో తెలియదు, కానీ నీ కుటుంబాన్ని చూస్తూ ఉంటే నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో మాకు తెలుస్తుంది. నీ భర్త మంచితనం, మానవత్వము చూసాం. నువ్వు పడ్డ కష్టాలకి నీకు మంచి భర్తనిచ్చాదా దేవుడు. కానీ మా లాంటి వాళ్ళకి మీ మంచితనం భరించడం కూడా పెద్ద శిక్షే. ఆ శిక్షని మేము భరించలేము. మీ అంత మంచి వాళ్ళ దగ్గర మేము ఉండలేము. నిన్ను ప్రేమగా పెంచి పెద్ద చేసుంటే నీ దగ్గర హక్కుగా ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు మీ దగ్గరుండే అర్హత మాకు లేదు. మీ నిలువెత్తు మానవత్వం ముందు నిర్లజ్జగా మేము నీ దగ్గర ఉండలేము. అందుకే మేము వెళ్ళిపోతున్నాము. మమ్మల్ని హాస్పిటల్లో దిక్కు లేకుండా వదిలేసిన మా సొంత పిల్లల దగ్గరికి కాదు, దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కని ఎక్కడో అక్కడ మాకింత నీడ దొరకకపోదు అన్న ఆశతో వెళ్ళిపోతున్నాం. తల్లి తండ్రి ఆదరించే దిక్కు లేకపోయినా నువ్వు ఎంతో సంస్కారవంతురాల్లా పెరిగావు. మేము ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేసిన పిల్లలు సంస్కారహీనులుగా తయారయ్యారు. అయినా మేమింత చెడ్డ బుద్ధి కలిగి ఉన్నాం కాబట్టి మా బుద్ధులే మా పిల్లలకు కూడా వచ్చి ఉండొచ్చు. నువ్వు, మీ ఆయన, మీ పిల్లలు చల్లగా ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాము. మమ్మల్ని క్షమించు అని అడగడానికి కూడా మాకు అర్హత లేదు. వీలైతే మమ్మల్ని పెద్ద మనసు చేసుకుని క్షమించు తల్లి. ఇట్లు మీ మేనమామ, అత్త. అంజలి ఆ ఉత్తరం చదువుతూ ఉండగానే సాగర్ ఆఫీస్ నుంచి వచ్చాడు. ఉత్తరం చదువుతూ ఉండగానే అంజలి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెంటనే సాగర్, నువ్వు బాధపడకు అంజలి, నాకు తెలిసిన వాళ్ళకి చెప్పి నేను చెప్పానని చెప్పకుండా వాళ్ళని తీసుకెళ్లి ఆశ్రమంలో జాయిన్ చేయమని చెప్పాను. ఆశ్రమంలో ఖచ్చితంగా మీ మామయ్యకి అత్తయ్యకి ఆశ్రయం దొరుకుతుంది. ఈ వయసులో వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడర్లే, నువ్వేమీ కంగారు పడొద్దు, అన్నీ నేను చూసుకుంటాను అని చెప్పాడు సాగర్. తనకి అన్యాయం చేసినందుకు వాళ్ళు రోడ్డున పడాలని అంజలి కోరుకోవడం లేదు. వాళ్ళు ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని తను కోరుకుంటుంది. ఇదండి ఈ రోజు కథ.